మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
ఇది పబ్లిక్ బస్ స్టాండ్, ఇది ఎవరికి అన్యాయం లేదు, అందరూ మాట్లాడే హక్కు ఉంది ఇక్కడ. ఇదేమో మనం ఎక్కడి నుంచి రావట్లేదు. ఈ విధంగా ఈ విధంగా మేము పోయి మాకు ఇబ్బంది అవుతుంది సార్ అని అదే బస్ స్టాండ్ లో కూర్చున్న వాళ్ళ సిబ్బందిని అడిగితే మీరు ఏం మాట్లాడతారో, ఏం మొత్తుకుంటారో, ఏం చేస్తారో పోనీ అని వాళ్ళు ఏం సార్ మీకు ఎట్లా పోనిస్తారు, మీరు ఎట్లా పోనిస్తారు అని మాట్లాడుతుంటే మేము అంటే మాకు హక్కు లేదా, మేము ప్రశ్నించే హక్కు లేదా, మా సొత్తే లేదా?
బస్సులు సరిపోతే
ఇక్కడ ఈ తెలంగాణలో ఉన్నామా, ఎక్కడ ఉన్నామా మేమేమన్నా? ఇంతగానో అవసరం లేకుండా ఎవరైనా ఏం అడుగుతున్నారండి? 5 గంటల నుంచి వెయిట్ చేయాలన్నా ఈ మనం ఇప్పటి నుండి హైదరాబాద్ పోవాలి సార్, ఈ బస్సులు లేవని చెప్పి మేము బయట ప్రైవేట్కి పోతే ఒక్కొక్కరు 1000 రూపాయలు ఛార్జ్ అడుగుతున్నారు సార్, అడుగుతున్నారు 1000 రూపాయలు అడుగుతున్నారు. ఈ పిల్లల్ని వేసుకొని మేము హైదరాబాద్ లో దిగితే 12-1 గంటలకి మేము ఆ ఏరియాకి పోవాలంటే హైదరాబాద్, రామంతాపూర్, కూకట్పల్లి, సికింద్రాబాద్, ఆ నుండి సికింద్రాబాద్ నుంచి సార్ హయత్ నగర్ పోవాలంటే ఏ వెహికల్ ఉండదు సార్. ఇక్కడ 1000 రూపాయలు పెట్టుకోవాలి, అక్కడ 1000 రూపాయలు పెట్టుకోవాలి, 4-5 గంటలు.
లేదు, వాడు ఎవరిస్తలేడు.
ఇదే ఆర్టీసీ సిబ్బందిని మేము ప్రశ్నించినాం సార్, ఏంది మాకు ఇంత అన్యాయం జరుగుతుందని మేము ప్రశ్నిస్తే మీరు ఏం చేసుకున్నా చేసుకోండి, మేము చెప్పే హక్కు కూడా మాకు లేదు అని మాకు రెస్పాండ్ కాకుండా బయటకు వెళ్ళారు సార్. ఇది మేము మాకు ఎట్టి పరిస్థితుల్లో మేము హైదరాబాద్కి చేరేటట్టు మాకు ఈ సకాలంలో మాకు బస్సులు అందేటట్టు మాకు చేయాలని మేము అందరినీ కోరుకుంటున్నాం.
రేపు పొద్దున రావాలి. కోరుకుంటా.
మాకు ఇదే మా హక్కు, మాకు అంతకు మించి మాకు ఇక్కడ ఏం చేయడానికి రాలేదు. మాకు ఇక్కడ ఇది లోకల్ కూడా కాదండి, ఇది మీ తెలంగాణలో మాకు ఇంత అన్యాయం జరుగుతుంది ఏంది? ఇది ఆర్టీసీ బస్సులు ఏమన్నా ఫ్రీ బస్సులు అని పెట్టిరండి, ఫ్రీ బస్సులు పెట్టిర్రు, మొగలు కూర్చునేటట్టు లేదు. అలాంటిది పోనీ అదే డబ్బులు పెట్టుకొని డబల్ డబల్ ఛార్జీలు పెట్టుకొని పోతున్నాం మేము అంటే కూడా మాకు కనీసానికి బస్సులు వేసే సౌకర్యం లేదు సార్. మాకు ఇక్కడ బస్సుల సౌకర్యం లేదు. ఏ విధంగా మేము ఇబ్బంది పడాలి సార్? ఇది ఒకటి కాదు, రెండు కాదు సార్, 2-3 గంటలు ఇక్కడ వెయిట్ చేసుకుంటూ ఉండడం అంటే మాది ఎట్టి పరిస్థితిలో ఏం చేయలేని పరిస్థితి ఇది మాకు. కాబట్టి మాకు ఇది ఖచ్చితంగా మాకు దీనికి చర్య తీసుకొని మాకు సకాలంలో బస్సులు అందాలి సార్.
ఇది కాదు, నేను చెప్తా, నేను మాట్లాడు.
సార్ మీరు ఇక్కడే ఉంటారు, మేము పొద్దుగాల వెళ్ళాలి. ఈడనే ఉంటారు సార్, మీరు ఈడనే ఉంటారు సార్. మేము డ్యూటీలు వేసుకొని వచ్చిన వాళ్ళమే, పొద్దున మళ్ళీ డ్యూటీకి వెళ్ళాల్సిందే, మేము కూడా వెళ్ళాలి సార్. అవును సార్, ఇక్కడ ఏంటి సార్ బస్సులు ఏవి?
హైదరాబాద్.